రెడ్ కలర్ ఉంది అంటే రెడ్ లో మీకు అన్ని సైజ్ కలిపి వస్తుంది.
సైజెస్ కలిపి వస్తుంది.
అట్లా అంటే కొత్త డిజైన్ వస్తుంది, కొత్త డిజైన్ వస్తాయి అందులో కూడా.
అన్ని new డిజైన్స్ అండి, మొత్తం కూడా కొత్త డిజైన్.
ఈ డబల్ లైన్ స్టోన్ ఉంది అక్క, ఇందులో వచ్చేసి మీకు 130 రూపాయలు డజన్.
అవును,
కుందన్లో కలర్ పోయింది ఇట్లా.
ఏబీ కలర్ చార్ట్ అండి, అంటే లైట్, ఇది డార్క్ అన్నమాట. ఇందులో షేడ్స్ ఉన్నాయి. ఇవైతే ట్రాన్స్పరెంట్ అండి, అసలు పెద్దగా చూడండి.
ఇది కూడా ఇంత 65 రూపీస్ జత పడతాయి, ఇంత తక్కువ రేట్ ఐటమ్.
అంతేనా?
ఇది కూడా సీసం గాజు, అన్ని సీసం గాజు ఉంది.
ఓకే, అవును.
ఇప్పుడు బాక్స్ వచ్చేసి మొత్తం 15 రూపాయలు బాక్స్ పడతాయి. వచ్చి ఒక్కో జత వచ్చేసి మీకు 39 రూపాయలు జత పడతాయి. ఇందులో మట్టి గాజులలోనే ఇది సెట్లు పెళ్లిలో ఫంక్షన్ లో ఇటు వాడతారు కదా. ఇది వచ్చేసి మీకు ఇందులో 10 సంవత్సరాలు గ్యారంటీ ఇవ్వండి. కలర్ పోవు, ఖరాబ్ కావు, చాలా బాగుంది ఐటమ్ అయితే చూసుకోండి, చాలా బాగుంది. ఈ ఐటమ్ ఇంత మంచిగా ఉంది చూసుకోండి. మంచి స్టోన్ పోవు, ఖరాబ్ కావు, ఏం కావు. స్టోన్ ఏమైనా ఒక స్టోన్ కూడా పోదు, ఇట్లా మంచి గట్టి క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ గురించి అయితే మేము చెప్పిన ఆల్రెడీ గట్టి క్వాలిటీ. మళ్ళీ అద్దాలు ఉంది పగిలిపోతుంది, కానీ గాజు డ్యామేజ్ కావు.
<laughs> Okay.
మంచి గట్టి క్వాలిటీ ఉంది. క్వాలిటీ అయితే చాలా గట్టి ఉంది. ఒక స్టోన్ పోవు, క్రాప్ కావు, పగిలిపోవు, ఏం కావు.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు నేను మన వ్యూయర్స్ అందరికీ కావ్య బ్యాంగిల్ స్టోర్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. అండ్ ఇక్కడికి మీ అందరికీ ఆల్రెడీ తెలిసిందే కదా, మనకి ఇక్కడ కావ్య ఫ్యాన్సీ స్టోర్ తో పాటు బ్యాంగిల్ స్టోర్ కూడా రెండు ఒకటే దగ్గర ఉన్నాయని. బేగం బజార్ లోనే బిగ్గెస్ట్ స్టోర్ అని చెప్పొచ్చు. అంతా కూడా బల్క్ క్వాంటిటీ ఆల్ వెరైటీస్ అయితే దొరికేస్తాయి. ఈ రోజు అయితే నేను బ్యాంగిల్స్ వీడియో షేర్ చేస్తాను. మనకి అంతా కూడా సెక్షన్ వైజ్ గా ఉంటదండి. ఇక్కడ అన్ని కూడా గోట్లు ఉంటాయి అనమాట, మెటల్ గోట్లు, మట్టి గోట్లు, ఇవన్నీ కూడా ఈ సెక్షన్ లో ఉంటది. అండ్ ఇంకా ఇంకో సెక్షన్ కి వెళ్లే ముందు మనకి ఇదంతా కూడా ఇక్కడ మట్టి గాజులు అయితే ఉంటాయండి. అంతా కూడా సెట్స్ వైజ్ గా ఉంటది అనమాట. మట్టి గాజుల్లో స్టాక్ చూడొచ్చు. అండ్ ప్రతి దాని మీద కూడా మీకు ఇక్కడ బాక్స్ మీదనే రేట్ అనేది రాసి ఉంటదండి. కస్టమర్స్ అడుగుతుంటారు కదా, అక్కడికి వచ్చాక ఒక రేట్ ఉంటుంది, ఇక్కడ మీరు వీడియోలో ఒక రేట్ చెప్తారు, అట్లా ఏం లేదండి. ఇది చూడండి 260 రూపీస్. ఇట్లా బాక్స్ అన్నిటి మీదనే రేట్ రాసి అనేది రాసి ఉంటది. కంప్లీట్ గా హోల్సేల్ అండి. అండ్ ఇది సెకండ్ సెక్షన్. ఇక్కడ అంతా కూడా కొంచెం ఫ్యాన్సీ మెటల్ బ్యాంగిల్స్ అంతా కూడా వెరైటీస్ అయితే ఉంటదండి. ఈ సెక్షన్ లో మెటల్, ఫ్యాన్సీ, మట్టి, కొంచెం ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటది. అండ్ నెక్స్ట్ థర్డ్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం. అక్కడ నుంచి వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఇవన్నీ కూడా క్వాంటిటీ అనేది చూడొచ్చండి. ఇక్కడ కూడా బాక్స్ లో మనకి మెటల్ మట్టి గోట్స్ ఉంటది. చాలా బల్క్ స్టాక్ అయితే ఉంటది. అడ్రస్ వచ్చేసరికి మనకి ఉస్మానియా హాస్పిటల్ తెలుసు కదా, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర నుంచి కొంచెం అలా స్ట్రైట్ కి వచ్చేస్తే గోల్ మసీద్ ఉంటదండి. గోల్ మసీద్ కి ఆపోజిట్ సైడ్ లో చిన్న ఇక్కడ చూసుకుంటే మీకు ఆపోజిట్ లో సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటది అనమాట. ఇంకొంచెం ముందుకు వచ్చేసేయండి, ఇక్కడ Balaji Tiffin Center ఉంటది. దానికి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే మనకి Kavya bangles and fancy store, చాలా బిగ్గెస్ట్ స్టోర్స్ బేగం బజార్ లోనే అన్ని రకాల కలెక్షన్ అయితే దొరికేస్తుంటది. ఇక్కడ ఇంత బిగ్గెస్ట్ స్టోర్ అయినా కూడా మీకు మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే చాలండి. బ్యాంగిల్స్ తో పాటు ఫ్యాన్సీ స్టోర్ కూడా 5000 రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ సెక్షన్ నుంచి స్టార్ట్ చేద్దామని చెప్పాను కదా, చక్కగా గులాబ్ సింగ్ అన్న ఉన్నారనమాట. చాలా రోజులు అయిపోతుంది మనం వీడియో షూట్ చేసి, అన్న వాళ్ళు ఊరెళ్ళారంట.
ఓకే అన్న. సో ఈరోజు
ఇప్పుడు కొత్త స్టాక్ కూడా చాలా వచ్చింది. యాక్చువల్లీ పర్చేసింగ్కి పోయినా, ఎందుకంటే కొత్త వీడియోలో ఏమైనా ఐటమ్ కొత్త తీసుకురావాలంటే కొత్త పర్చేసింగ్ అంటే కొత్త ఐటమ్ కూడా చాలా తీసుకోవచ్చు.
ఓకే అన్న. సో ఫస్ట్ మనకి మట్టి గాజుల నుంచి చూద్దామా?
ఈరోజు మట్టి గాజులలో కూడా చాలా కొత్త కొత్త రకాలు కూడా వచ్చింది.
ఓకే
ఇందులో బిందెల ఐటెంలో కానీ స్టోన్ ఐటెంలో కూడా చాలా కొత్త వచ్చింది, అది కూడా చూపిస్తాను వీడియో.
ఓకే అన్న.
అయితే మట్టి గాజు నుంచి స్టార్ట్ చేస్తాక, అంటే మట్టి గాజులలో మీకు కలర్స్ కావాలి, ఇంకా మోడల్స్ కావాలి అని చాలా ఉంది.
ఓకే అన్న.
ప్లస్ ప్లేన్ గాజు వచ్చేసి మీకు స్టార్టింగ్ రేట్ 10 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే డజను.
ఓకే, డజను. ఓకే,
మళ్ళీ తక్కువ రేట్ కావాలంటే క్వాలిటీ తక్కువ వస్తుంది, అందులో మళ్ళీ జాయింట్ ఎక్కువ వస్తుంది. అట్లా అంటే కస్టమర్ అంటే కంప్లైంట్ ఇస్తారు
అవును, బయట దొరుకుతున్నాయి కదా 5 రూపాయలకి 6 రూపాయలకి, మీరెందుకు 10 రూపాయలు చెప్తున్నారు అంటే క్వాలిటీ డిఫరెన్స్ అది అంతే.
దానికోసం. అంటే క్వాలిటీ డిపెండ్ ఉంటాయి. ఇందులో మీకు జాయింట్ ఉండవు, ఖరాబ్ ఉండవు, డ్యామేజ్ ఉండవు. ఇందులో కూడా చాలా రకాలు ఉంది ప్లేన్లో కూడా, అది కూడా మీకు మోడల్ చూపిస్తా.
ఓకే,
అంటే డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ అంటే రేట్ ఉంటుంది.
ఇది ఎన్ని వస్తాయండి? ఎన్ని డజన్లు వస్తాయి?
ఇందులో బిందెలు వచ్చేసి 18 డజన్ వస్తుంది అక్క. మొత్తం బిందెలు వచ్చేసి 190 రూపీస్ పడతాయి.
18 డజన్. ఓకే,
ఇంతకు ముందు 180 ఉంది, కొంచెం 10 రూపీస్ పెరిగింది రేట్.
పెరిగింది.
ఇంతకు ముందు వీడియోలో కూడా మేము చెప్పిన 10 రూపీస్ 20 రూపీస్ పెరిగితే ఇప్పుడు అయితే కొంచెం 10 రూపీస్ పెరిగినాయి అంతే.
ఓకే, 190.
190కి మీకు 18 డజన్ వస్తుంది. 18 అంటే 17 100% వస్తాయి. ఒక డజన్ కంపెనీ వాళ్ళు ఎక్కువ చెప్తారు అట్లా.
ఓకే, అంతే.
ఇందులో అయితే కలర్ కావాలా అన్ని కలర్ ఉంది. ప్లస్ ఇప్పుడు అయితే కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తున్నా మీకు. దీని తర్వాత పూల గాజు కావాలా, పూల గాజులు కూడా మీకు 12 రూపాయల డజన్, 13 రూపాయల డజన్, 15 రూపాయల డజన్ మోడల్ బట్టి ఉంటుంది ఇందులో కూడా.
ఓకే అన్న. ఇందులో ఇవన్నీ
ఇది అయితే అన్ని పూల గాజు ఉంది. ఇందులో 12, 13, 15 రూపాయల ఇట్లా ఉంటుంది. దీని తర్వాత ఈ గట్టి గాజు, ఇది పాలిష్ ఐటమ్ అక్క.
కొంచెం గట్టి గాజులు కదన్న ఇవి?
పాలిష్ ఐటెంలో మీకు 22, 28, 25 అట్లా పడతాయి.
అవును, పాలిష్ ఐటమ్.
దీని తర్వాత ఇది cutting item, Hyderabad cutting item అంటారు కదా, కటింగ్ ఐటమ్ కూడా ఉంటాయి ఇందులో కూడా.
అవును. ఓకే
ఇందులో కూడా సెట్స్ కావాలి, ABCD ఇట్లా సెట్స్ ఉంటాయి.
ఓకే.
దీంట్లోనే మోడల్ ఉంది. ఇది కూడా గట్టి గాజు ఉంది,
ఇందులో మీకు 3 కలర్ మ్యాచింగ్స్ కావాలన్నా సింగిల్ కలర్ మ్యాచింగ్ కావాలన్నా కూడా దొరుకుతుంది.
దొరుకుతాయి ఇట్లా కూడా పూల గాజు.
నెక్స్ట్ కూడా పూల గాజులే కదన్నా?
ఇందులో కూడా ఇది గట్టి పాలిష్ వస్తాయి. అంటే ఇందులో కలర్ పోయింది, ఖరాబ్ అయింది, ఎలర్జీ అయింది ఇట్లా ఏం లేదు, డ్యామేజ్ ఉండవు, ఖరాబ్ ఉండవు.
అవును.
ఇన్ని మోడల్ ఉంది ఇందులో. ఇందులో ఐటమ్ వచ్చేసి మీకు మేము చెప్పిన 10 రూపీస్ నుంచి 25 వరకు మోడల్ ఉంటుంది ఇందులో.
ఓకే ఓకే.
దీని తర్వాత ఈ బిందెల ఐటమ్ చూపిస్తున్నా కదా, బాక్స్ ఐటమ్ కూడా చూపిస్తాయి ఇందులో అయితే.
బాక్స్ ఐటమ్మా?
ఆ బాక్స్ ఐటమ్ అంటే 2 డజన్ ఇట్లా ప్యాకింగ్ వస్తాయి కదా, ప్లేన్ కానీ పూల గాజు కానీ అది కూడా చూపిస్తా.
ఓకే, అవును. అంటే బండల్స్ తీసుకునే వాళ్ళు బండల్స్ తీసుకుంటారు, చాలా మంది బాక్స్ ప్యాకింగ్ కూడా అడుగుతుంటారు.
బాక్స్ ప్యాకింగ్ కూడా ఇప్పుడు అయితే ఇంకా కొత్త వస్తుంది, అది కూడా కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తా.
ఒకసారి
ఇప్పుడు ప్యాకింగ్ అంటే బండల్ ఐటమ్ వదిలేసి వేరే బాక్స్ ప్యాకింగ్ లో ప్యాకింగ్ అవుతుంది, అది కూడా చూపిస్తా.
అవును,
ఎందుకంటే బిందెలు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ పంపించాలంటే చాలా డ్యామేజ్ అవుతుంది.
బ్రేక్ అవుతుంది.
దానికోసం ఇప్పుడు మేము కొత్త ప్యాకింగ్ చేసా, ఇట్లా ప్యాకింగ్ వస్తుంది.
ఆహా, అచ్చా, ప్లెయిన్ లోనా?
ఇందులో కూడా మీకు కలర్ కొన్ని మోడల్ ప్లేన్ లో ఇట్లా ప్యాకింగ్ వస్తుంది. సైజ్ అన్ని కలిపి వస్తాయి.
ఓకే,
రెడ్ కలర్ ఉంది అంటే రెడ్ లో మీకు అన్ని సైజ్ కలిపి వస్తుంది అట్లా.
సైజెస్ కలిపి వస్తుంది. అంటే ఇందులో 12 డజన్లు వచ్చిందా?
ఇప్పుడు ప్యాకింగ్ 12 డజన్ వస్తుంది, ప్లస్ సైజ్ అన్ని కలిపి వస్తుంది. నచ్చిన కలర్ తీసుకోవచ్చు, అందులో సైజ్ అన్ని వస్తుంది.
ఓకే, ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అండి. ఇవి ఎట్లా పడతాయన్నా మరి?
ఇది వచ్చేసి మీకు 168 రూపీస్ బాక్స్ పడతాయి, అంటే 14 రూపాయలు డజన్ పడతాయి. దీంట్లో అయితే 10 రూపాయలు 4 రూపాయలు ఎక్కువ ఉంది.
అచ్చా, ఓకే
దీనికి దీనికి తేడా ఏముంది అంటే ఇందులో ఒక్క పీస్ కూడా ఇట్లా మీకు జాయింట్ ఉండవు, ఖరాబ్ ఉండవు, డ్యామేజ్ ఉండవు, ఏముండవు.
ఓకే.
ఇందులో 14 కలర్ ఉంది. 14 అంటే 30, 25 అట్లా ఏరియా బట్టి అమ్ముతారు అక్క.
అన్న బయట ఇది 30 రూపీస్ అమ్ముతున్నారండి డజన్ అయితే. అవును,
కానీ క్వాలిటీ అయితే నెంబర్ 1. డ్యామేజ్ ఉంటే ఖరాబ్ ఉంటే మా గ్యారంటీ అక్క. మీకు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఇస్తారు కదా, మట్టి గాజు మాత్రం ఏదైనా డ్యామేజ్ వచ్చింది అనుకో, డ్యామేజ్ గురించి మా గ్యారంటీ.
అవునా? ఓకే, అవును,
మంచి ప్యాక్ చేసి పంపిస్తారు.
ఓకే,
ఎక్కువ అయితే మాకు ఆంధ్ర సైడు, బెంగళూరు సైడు, విశాఖపట్నం, వైజాగ్ అటు సైడ్ ఎక్కువ పోతుంది. బాగా సేల్ అవుతాయి ఈ ఐటమ్ అయితే.
ఓకే. ఇట్లా ఉంటే మనకి ట్రాన్స్పోర్ట్ లో కూడా బ్రేక్ కాదు, ఎందుకంటే బాక్స్ ప్యాకింగ్ వచ్చింది కదా.
బ్రేక్ కావు, ఎందుకంటే బాక్స్ ప్యాకింగ్ వస్తుంది కదా, దానికోసం డ్యామేజ్ కావు. ప్లస్ డిస్ప్లే చేయాలని కూడా ఈజీ ఉంటుంది అక్క.
ఓకే, అవును, కస్టమర్ కి కలర్స్.
ఎందుకంటే కస్టమర్ ఇందులో నుంచి డజన్ తీయాలి, ప్యాకింగ్ చేయాలి, ఇబ్బంది పడుతుంది.
అవును,
డైరెక్ట్ డజన్ తీసేసినా ఇచ్చేసినా అయిపోతుంది ఇంతే.
ఇచ్చేసిన అయిపోయింది. చాలా బాగుంది ప్యాకింగ్.
ఇప్పుడు అన్ని ఐటమ్ పూల గాజు కానీ బాక్స్ ఐటమ్ ఇందులో ఏ ఐటమ్ ఉంది కదా, ఈ అన్ని ఐటమ్ ఇందులో ప్యాకింగ్ అవుతుంది.
అవును, ఓకే.
ఇప్పుడు వస్తుంది కొత్త సరుకు చాలా వస్తుంది. ఇందులో కూడా 2-3 డిజైన్ ఉంది, అది కూడా మేము చూపిస్తా.
సో నెక్స్ట్ 2 డజన్ బాక్స్ ప్యాకింగ్ చెప్పారు కదా అన్న,
ఈ బాక్స్ ప్యాకింగ్ అంటే ఇప్పుడు మేము శాంపుల్ చూపిస్తున్నా, కానీ ఈ ఐటమ్ ఇప్పుడు 2 డజన్ కాకుండా ఈ బాక్స్ లో ప్యాకింగ్ దొరుకుతాయి మీకు. ఇది ఈ ఐటమ్ ఇప్పుడు ఈ బాక్స్ లో ప్యాకింగ్ అవుతుంది.
ఈ బాక్స్ లో కూడా దొరుకుతుందా ఇవి?
అంటే ఇంకా ఫ్యాక్టరీలో ఈ ఐటమ్ ఇందులో ప్యాకింగ్ అవుతుంది.
ఓకే,
అన్ని ఐటమ్ ఇందులో ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, ఈ డిజైన్ మేము ఒక 2-3 శాంపుల్ ఉంది చూపిస్తాం మీకు. అది కూడా
ఓకే. సో ఇంకా మనకి వెరైటీలు అయితే చాలా వచ్చాయి ఉన్నాయి, జస్ట్ శాంపిల్స్ కి అయితే చూపిస్తున్నా అండి. ఈ విధంగా కూడా చక్కగా బాక్స్ ప్యాకింగ్ వస్తుందని చెప్పేసి.
ఇది
ఇందులో కూడా ఇంకా బాక్స్ వెరైటీస్ అయితే చూడండి, ఇవి చాలా, ఇవి కూడా కొత్త డిజైన్ కదన్నా ఇవి కూడా.
కొత్త డిజైనే, కానీ ఇప్పుడు అయితే ఈ బాక్స్ ప్యాకింగ్ ఇట్లా అంటే 2-2 డజన్ వస్తాయి కదా, అందులో ఏమైతుందంటే కస్టమర్కి చూపించాలంటే ఇబ్బంది అవుతుంది.
అవును,
ఎందుకంటే ఒక్కొక్క బాక్స్ అన్ని కలర్ తీసి చూపించాలంటే చాలా చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసం ఇట్లా ప్యాకింగ్ ఎందుకు వస్తుంది అంటే కస్టమర్ కూడా డైరెక్ట్ డిస్ప్లే పెట్టవచ్చు.
డిస్ప్లే పెట్టచ్చు ఈజీగా, ఇలా తీసి కూడా ఇచ్చేసేయచ్చు
డిస్ప్లే చేస్తే సైజ్ పై బాక్స్ మీద రాసి ఉంటుంది, నచ్చిన కలర్ వాళ్ళకి ఇన్ని డజన్ కావాలి, ఒకటి కావాలి ఒకటి ఇవ్వచ్చు, రెండు కావాలి రెండు ఇవ్వచ్చు.
అట్లా.
ఎందుకంటే బిండెల నుంచి ఒక్కొక్క డజన్ తీయాలి, ఓపెన్ చేయాలి, ప్యాక్ చేయాలి, అన్ని తీయాలి అంటే చాలా టైం పడుతుంది.
అవును, కష్టం అవుతుంది. ఓకే,
దానికోసం మేము ఇట్లా ప్యాకింగ్ చేసేస్తాం. ఇప్పుడు ఏదైనా ఐటమ్ మీకు మట్టి గాజులలో ఇట్లా ప్యాకింగ్ దొరుకుతుంది. ప్లస్ క్వాలిటీ కూడా నెంబర్ 1 వస్తుంది. ఇందులో మీకు డ్యామేజ్ ఉండవు, ఖరాబ్ ఉండవు, ఏమైనా పాలిష్ పోయింది ఉండవు, ఎట్లా ఏముండవు. మీకు ఏమైనా ఒక పీస్ కూడా డ్యామేజ్ వచ్చింది అనుకో మా గ్యారంటీ, ఇంత కూడా గ్యారంటీ ఇచ్చేస్తాం.
ఓకే అండి. మరి ఈ బ్యాంగిల్స్ ఏంటివన్నా ఇవి కూడా?
ఇది అన్ని శాంపుల్ ఉంది అక్క. ఎందుకంటే ఇంతకు ముందు ఐటమ్ అయితే ఇది 2 డజన్ బాక్స్ లో చాలా బాగా పోయింది. ఇప్పుడు ఏమైతుందంటే 2 డజన్ కాకుండా ఈ బాక్స్ ప్యాకింగ్ అవుతుంది అన్ని.
ఓకే,
అంటే ఇందులో కూడా ఇప్పుడు ఓల్డ్ డిజైన్ ఏమైనా దొరకవు, కొన్ని డిజైన్ రన్నింగ్ డిజైన్ దొరికితే మిగిలిన అన్ని కొత్త డిజైన్ వస్తుంది, కొత్త డిజైన్ వస్తాయి అందులో కూడా.
అన్ని new డిజైన్స్ అండి, మొత్తం కూడా కొత్త డిజైన్స్ ఉంటాయి.
అందులో కూడా అప్పుడు కొత్త డిజైన్ వచ్చిన అప్పుడు మేము ఇంకొక మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తే అప్పుడు కూడా చూసుకొని మీరు మంచి రకాలు దొరుకుతాయి అందులో కూడా.
ఓకే, ఇవన్నీ కూడా ఇంకా శాంపిల్స్ కే అండి, మొత్తము డిజైన్స్.
ఇది అన్ని శాంపుల్ ఉంది. ఇందులో కూడా కావాలి స్టాక్ ఉంది, కానీ ఇది అన్ని 2 డజన్ బాక్స్ వస్తుంది.
అవును, ఓకే
2 డజన్ బాక్స్ రేట్ కూడా చెప్పలేదు. 2 డజన్ బాక్స్ వచ్చేసి 33 రూపాయలు, 35 రూపాయలు 2 డజన్ రేట్ ఉంది ఇందులో కూడా.
ఓకే అన్న.
బిండెల్ ఐటెంలో అయితే మేము చెప్పిన ఆల్రెడీ ఇది బాక్స్ ఐటమ్. దీని తర్వాత స్టోన్ ఐటమ్ అంటే ఈ డబల్ లైన్ స్టోన్ ఉంది అక్క.
మరి ఇది స్టోన్ వచ్చిందన్న ఇవి?
ఇందులో వచ్చేసి మీకు 130 రూపాయలు డజన్, 120 రూపాయలు డజన్.
అవును,
ఇందులో అయితే తక్కువ రేట్ కూడా ఉంది, అంటే 55, 48, 42, 36, 30 రూపాయలు ఆ ఐటమ్ కూడా ఉంది.
ఓకే,
ఆ ఐటమ్ కూడా చూపిస్తా. ఈ ఐటమ్ ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్ మేము చెప్పినా కదా అక్క, 35 రూపీస్, 40 రూపీస్.
నెక్స్ట్. అవును,
ఈ ఐటమ్ మీకు వచ్చేసి ఓన్లీ 35 రూపాయల నుంచి డజన్ స్టార్ట్ అయితే. ఇందులో మరీ తక్కువ రేటు కూడా వస్తుంది, 30 రూపీస్ కూడా వస్తాయి.
అచ్చా, ఓకే,
కానీ అందులో ఏమేమి ఉంటాయి అంటే పైన కుందన్లో కలర్ పోయింది, ఇట్లా అంటే మంచి కనిపించరు.
ఓకే.
ఈ ఐటమ్ కొంచెం బాగుంది.
అవును.
35 రూపీస్ షైనింగ్ వస్తుంది ఇందులో.
కొంచెం మంచిగా షైనింగ్గా ఉందండి. ఎంత పడుతుందన్న డజన్?
ఇది వచ్చేసి 35 రూపీస్ డజన్, 350కి మొత్తం బాక్స్ పడతాయి. 10 డజన్ వస్తుంది.
ఓకే.
ఇందులో ABCD 30 colour వస్తుంది.
30 కలర్స్ వస్తుంది.
30 కలర్ అంటే 10, 20, 30, 30 కలర్ వస్తుంది.
10 10. ఓకే.
ABCD అట్లా.
సైజెస్ అయితే ఒకటే వస్తాయి కదన్నా?
సైజ్ అయితే ఒక బాక్స్లో అయితే ఒకటి సైజ్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. దీని తర్వాత ఈ బాక్స్ ఉంది, ఇందులో 10 కలర్ వస్తుంది.
ఓకే.
అక్క మోడల్ అయితే చేంజ్ ఉంది. ఇందులో కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ రేటు 35 రూపీస్ డజన్ పడుతుంది.
ఓన్లీ 35?
35 ఈజీగా మీరు 60 rupees, 100 rupees, 80 rupees ఏరియా బట్టి అమ్మచ్చు.
ఓకే. అవును.
ఇది కూడా సేమ్ ఇందులోనే వేరే డిజైన్ ఉంది.
చాలా బాగున్నాయండి.
ఇది కూడా మీకు 35 రూపీస్ డజన్ పడితే ఇందులో వచ్చేసి దీని తర్వాత కొంచెం మంచి కూడా ఉంది.
ఓకే.
అది కూడా మీకు రన్నింగ్లో చూపిస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఒక మట్టి గాజు. చాలా మంది ప్లాస్టిక్ కాకుండా ఇట్లా మెటల్ కాకుండా మట్టి గాజు, మట్టి గోట్లు అంటారు కదా, మట్టి గోట్లు బాగా వాడతారు.
అవును. అవును. ఓకే.
అంటే తెలుగు దాంట్లో ప్లాస్టిక్ మెటల్ కాకుండా మట్టి గాజు ఎక్కువ వాడతారు.
అవును.
దానికోసం చాలా కొత్త కొత్త డిజైన్ వచ్చింది ఇప్పుడు, కొత్త డిజైన్.
ఇవన్నీ మొన్న అన్న పర్చేస్కి వెళ్ళారు కదండి, అప్పుడు తీసుకొచ్చిన డిజైన్స్ అన్నమాట. అసలు ఎంత బాగున్నాయి చూడండి చక్కగా. ఇందులో ట్రాన్స్పరెంట్ ఉన్నది, ఏబీ కలర్ చార్ట్ అండి, అంటే లైట్, ఇది డార్క్ అన్నమాట. ఇందులో షేడ్స్ ఉన్నాయి. ఇవైతే ట్రాన్స్పరెంట్ అండి. అసలు సూపర్ ఉన్నాయండి కలెక్షన్స్ అయితే, చాలా చాలా బాగున్నాయి. ఇందులో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని దొరికిపోతున్నాయి.
పెద్దవాళ్ళకి అన్ని సైజ్ అన్ని దొరుకుతాయి. ప్లస్ షేడ్స్ కూడా ఉంది. ప్లస్ రేట్ వచ్చేసి ఇందులో స్టార్టింగ్ రేట్ వచ్చేసి కొంచెం ఈ ఐటెంలో చెప్పేసాక 25 రూపాయల నుంచి 4 బెంగల్ స్టార్ట్ అయితే హైయెస్ట్ 60 రూపీస్ వరకు 4 బెంగల్ ఉంది.
4 బ్యాంగిల్స్ ఉంటుందా?
ఈజీగా మీరు 100 రూపీస్ సేల్ చేసుకోవచ్చు.
ఓకే.
ప్లస్ ఐటమ్ అయితే చాలా బాగుంది.
ఈజీగా అన్న. అవును. అవును.
ట్రాన్స్ కలర్ వస్తుంది. ఇది ఇంగ్లీష్ కలర్ అంటారు, అంటే ట్రాన్స్ నీళ్ళ కలర్, వాటర్ కలర్ అట్లా ఏమైనా ఎవరిది అయినా వేరే వేరే మాట ఉంటుంది.
అవును. వాటర్ కలర్స్ అట్లా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా అట్లా.
ట్రాన్స్పరెంట్ కానీ ఐటమ్ అయితే బాగా సెల్ అవుతుంది.
ఇందులోనే అవును.
ఇది కూడా ఇంత 65 రూపీస్ జత పడతాయి, ఇంత తక్కువ Rate item.
పెద్దగా చూడండి. అంతేనా?
ఇది కూడా సీసం గాజు, అన్ని సీసం గాజు ఉంది ఇది.
ఓకే. అవును. అసలు ఎంత బాగున్నాయి చూడండి డిజైన్స్ అయితే, కొంచెం బ్రాడ్గా.
ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి, ఇంకా ఇందులో కూడా చాలా వస్తాయి. మేము చెప్పినా కదా, ఇంకా పైన కూడా మా షాప్ ఇంకా రెడీ అవుతుంది. అప్పుడు కూడా బాగా ఇందులో స్టాక్ వస్తుంది. ప్లస్ ఇందులో అయితే మీకు మేము చెప్పినాం కదా, 30 రూపీస్, 25 రూపీస్ నుంచి హైయెస్ట్ 60, 65 వరకు ఈ ఐటమ్ ఉంది. దీని నుంచి పైకి ఏం లేదు.
ఓకే.
ఇది అన్ని అంటే 100, 120 ఈజీగా అమ్మచ్చు మీరు ఏరియా బట్టి.
ఈజీగా సేల్ చేసేయచ్చు, అంటే డబుల్ కి సేల్ చేయొచ్చు.
అట్లా డబుల్ సేల్ మోడల్ అయితే మీకు కనిపిస్తుంది. ఇంకా ఇంకొక ఏమైనా ఒక మాట చెప్పేస్తాక, ఎవరైనా కొత్త షాప్ పెడుతున్నారు అనుకోండి, లేకుండా మీరు కొత్త షాప్ పెడుతున్నారు అంటే ఫస్ట్ టైం అయితే షాప్లో రండి. ఎందుకంటే మీకు ఎన్ని రకాలు చూపిస్తారు కదా, మీకు నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు.
అవును.
ఫోన్ మీద ఏముంది అంటే ఒక డిజైన్ చూపిస్తారు, అందులో సైజ్ ఏమి ఇవ్వాలి, కలర్ ఏమి ఇవ్వాలి, ఎవరికైనా అర్థం కావు అట్లా.
అవును.
దానికోసం ఫస్ట్ టైం అయితే ఇక్కడ నుంచి మీరు వచ్చారు అనుకో, 10,000 కానీ 1,00,000 రూపాయలు ఎంత సరుకు కావాలి మాకు అందులో సంబంధం లేదు. కానీ ఫస్ట్ టైం అయితే షాప్లో రండి, ఎందుకంటే మీకు ఐటమ్ అర్థమవుతుంది, మోడల్ అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
కానీ చాలామంది ఏమంటారు, ఇక్కడ వచ్చిన అనుకో అన్న అక్కడ ఇక్కడ రేట్ కొంచెం తేడా ఉంది. రేట్ గురించి ఫస్ట్ టైం అయితే మీరు క్వాలిటీ మెయింటైన్ చేయండి. క్వాలిటీ గురించి కస్టమర్ హ్యాపీ అవుతున్నారు, రేట్ గురించి హ్యాపీ కావక.
అవును. ఫస్ట్ క్వాలిటీ
ఇప్పుడు మీరు రేటు 30 రూపాయలు అమ్మేస్తారు, పర్లేదు, అక్కడ కూడా 30 అమ్మేస్తారు. కానీ 30 రూపాయలు అయితే ఎన్ని రోజులు నడుస్తుంది? 10 డేస్, 15 డేస్, ఒక హైయెస్ట్ 1 మంత్.
అంతే కదా.
కానీ ఎక్కువ రేజ్ పనికి వచ్చింది ఐటమ్ మళ్ళీ వచ్చి కస్టమర్ అడుగుతారు, అది కూడా గ్యారంటీ ఇస్తారు.
అంతే కదా.
అట్లా. ఎందుకంటే స్టోన్ పోవు, క్రాప్ కావు, పాలిష్ కావు, అంటే పాలిష్ పోకుండా అట్లా ఐటమ్ మంచిగా ఉండాలి మెయిన్.
ఓకే అన్న.
ఓకేనా? ఇప్పుడు ఇంతవరకు మట్టి గాజు వగేరా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా. దీని తర్వాత మేము గోట్ల గురించి మేము చెప్పినా కదా మీకు 1 రూపీస్, 2 రూపీస్. ఇప్పుడు బాక్స్ వచ్చేసి మొత్తం 15 రూపాయలు బాక్స్ పడతాయి. వచ్చి ఒక జత వచ్చేసి మీకు రూపాయన్నర రూపాయలు జత పడతాయి. 15 రూపాయలకి మీకు అన్ని సైజ్ కలిపి వస్తుంది. దీని తర్వాత కొంచెం పెద్ద సైజు 25 రూపాయల బాక్స్. కానీ ఇందులో మేము ఏముంది అంటే కొంచెం కొన్ని శాంపుల్ చూపిస్తున్నాం మీకు. ఇందులో మోడల్, రకాలు, సైజ్ కావాలి అన్ని దొరుకుతాయి. ఇది అన్ని 36 రూపాయల బాక్స్, 30 రూపాయల బాక్స్, 42 బాక్స్. అంటే ఈ ప్లాస్టిక్ గోట్లో ఇందులో వచ్చేసి మీకు చాలా 1000 రకాల కావాలి కూడా దొరుకుతాయి మా దగ్గర. కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. దీని తర్వాత ఏంది పిల్లలే, ఇది కూడా మీకు ఓన్లీ 7 రూపీస్, 6 రూపీస్, 5 రూపీస్ అట్లా మోడల్ ఉంటుంది. దీని తర్వాత ఇందులోనే మంచి క్వాలిటీ అంటే కొంచెం పెద్దవాళ్ళకి కూడా ఉంది, పిల్లలకి కూడా ఉంది. ఈ ఐటమ్ వచ్చేసి మీకు 10, 12 రూపాయలు, 15 అట్లా రకాలు ఉంటుంది. మోడల్ అయితే చూసుకొని మీకు కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తున్నా. మీరు షాప్లో వచ్చిన అప్పుడు మా వెనకాల చూడొచ్చు, అన్ని చాలా స్టాక్ ఉంది. అంటే కొన్ని కొన్ని బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. ఇక్కడ మోడల్ అయితే మీరు చూసుకోండి. మీకు డిస్టిక్ గాజు కావాలి, డిస్టిక్ గాజు, లేకుండా సై గోట్లు, డెలివరీ గోట్లు, ఇట్లా మీకు అన్ని రకాలు దొరుకుతాయి. దీని తర్వాత ఇందులో కింద ఏముంది అంటే మెటల్ గాజు. మెటల్ గాజు అంటారు కదా, మెటల్ గాజులలో మీకు ఇప్పుడు ఈ ఐటమ్కి ఈ ఐటమ్కి తేడా కనిపిస్తుంది చూసుకోండి. ఇది రేట్ తక్కువ ఉంది, ఇది కొంచెం మంచిగా ఉంది, ఇది క్వాలిటీ బాగుంటాయి, ఇది క్వాలిటీ కొంచెం తక్కువ వస్తుంది. ఎందుకంటే ఇందులో ఈ వంగు పోతుంది, ఇది వంగు పోవు, గట్టి క్వాలిటీ వస్తాయి. క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ వస్తుంది. ఇందులో రేట్ వచ్చేసి మీకు 30 రూపాయలు 2 డజన్, 36 రూపాయలు 2 డజన్ నుంచి స్టార్ట్ అయ్యింది. దీని నుంచి తక్కువ కావాలంటే తక్కువ రేట్ కూడా ఉంది. ఆ ఐటమ్ వచ్చేసి మీకు ఓన్లీ 15 రూపాయలు దొరుకుతాయి, అంటే 15 రూపీస్. ఇందులో కూడా చాలా స్టాక్ ఉంది. కొన్ని మంది అంటే జాతర చేస్తారు, లేకుండా పల్లెటూరు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తక్కువ ఎక్కువ రేటు కాకుండా తక్కువ రేటు ఉంది వస్తే దానికోసం తక్కువ రేట్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. ఇది కూడా అంటే కస్టమర్ చెప్పిన అడిగిన అనుకో, లేదు అని చెప్పొద్దు, దానికోసం పెట్టిన. ఇందులో మీకు మెటల్ బ్యాంగిల్స్ లో పిల్లలు కావాలి, పెద్దవాళ్ళు కావాలి, సైజెస్ అన్ని కలిపి వస్తుంది. వెల్వెట్ కావాలి, వెల్వెట్ పెద్దవాళ్ళు కూడా ఉంది, పిల్లలు కూడా ఉంది. ఇది ప్లాన్ బ్యాంగిల్స్ అంటే మట్టి గాజులు చాలా స్టాక్ ఉంది. ఇక్కడ కాకుండా పైన గోడౌన్ లో కూడా ఉంది. ఇది కొన్ని కొన్ని శాంపుల్ పెట్టినాయి ఇక్కడ. ఇందులో మట్టి గాజులలోనే ఇది సెట్లు పెళ్లిలో ఫంక్షన్ లో ఇటు వాడతారు కదా. ఇది వచ్చేసి మీకు ఇందులో స్టోన్ కాకుండా 85 రూపీస్ పడితే, స్టోన్ ఐటమ్ అంటే 100, 110 అట్లా రేట్ ఉంటుంది ఇందులో కూడా. ఇది కూడా తర్వాత దీని తర్వాత మెటల్ సెట్లు ఇందులో మీకు రేట్ వచ్చేసి 25 రూపాయలు, 30 రూపాయలు ఇట్లా రేట్ ఉంటుంది. ఇంకొక మాట, ప్రతి ఐటమ్ మీరు ఏమైనా కొత్త షాప్ పెట్టినప్పుడు ఏమైనా ఐటమ్ పర్చేసింగ్ చేస్తారు కదా, మీకు రేట్ గురించి ఐడియా లేకుండా చాలా మాకు కస్టమర్ ఉన్నారు, వాళ్ళు అందరికీ తెలుసు మా అలవాటు ఇట్లా ఉంది, మాకు వాళ్ళకి తెలుసు. మేము ఏం చేస్తామంటే బాక్స్ వెనకాల సైడ్ బాక్స్ రేట్ ఎంత ఉంది, ప్లస్ పీస్ ఇంత పడింది, ఇంత సేల్ చేయాలి, అది కూడా రాసిస్తా. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ రాసిస్తే వాళ్ళ దగ్గర కూడా సేల్ కావు, అంటే ఐడియా బట్టి దాన్ని బట్టి రాసేయాలి అట్లా. దీని తర్వాత ఇది అన్ని వెల్వెట్ బెంగల్, ఇది కూడా అన్ని శాంపుల్ ఉంది. అంటే మీకు ఒక బాక్స్ లో అన్ని సైజ్ కలిపి వస్తుంది. ప్లస్ ఇందులో కూడా 2 రేట్స్ ఉంది, 180 రూపీస్ బాక్స్ కూడా ఉంది, ప్లస్ 210 రూపీస్ కూడా ఉంది. అందులో డిపెండ్ ఏముంది అంటే క్వాలిటీ బాగుంటాయి, గేజ్ ప్రకారం ఉంటుంది. కొంచెం లవ్ గాజు వస్తాయి, కొంచెం సన్నం గాజు వస్తాయి. ఇందులో కూడా మీకు స్టాక్ క్వాంటిటీ అయితే ఈ బాక్స్ కింద అయితే మీరు చూసుకోవచ్చు, చాలా స్టాక్ ఉంది ఇందులో కూడా. ప్లస్ ఇందులో ఎన్ని ఇది కూడా కాకుండా ఇక్కడ కూడా చూడొచ్చు, అన్ని ఫుల్ స్టాక్ ఉంది. ఏ అయినా ఐటమ్ మీకు మెటల్లో కావాలి, మట్టిలో కావాలి, ప్లాస్టిక్ బెంగల్ కావాలి, అన్ని ఏ అయినా అన్ని రకాలు. ఇప్పుడు ఇంతవరకు అన్ని సరుకు చూపిస్తారు కదా, మెటల్ గాజు, ప్లాస్టిక్, మట్టి గాజు. దీని తర్వాత మట్టి గాజులలో బాక్స్ ఐటమ్ అంటే మేము చెప్పినా కదా మీకు 45, 60 రూపీస్ ఈ ఐటమ్ అన్ని బాక్స్లో మీకు ప్రతి బాక్స్ మీద రేట్ కూడా రాసి ఉంటుంది. ప్లస్ కొన్ని శాంపుల్ కూడా చూపిస్తా. అంటే ఇప్పుడు బాగా నడుస్తుంది ఇది, అంటే సేల్ అయితే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్ వస్తూనే ఉంటాయి. ఇది మీకు 55 రూపీస్ డజన్ పడతాయి. బయట అంటే 100, 120 ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఇందులో ఏముంది అంటే మీకు కలర్ ఒకటి వస్తుంది, ప్లస్ సైజ్ అన్ని మిక్సింగ్ వస్తుంది. ఇందులో వచ్చేసి మీకు గోల్డెన్ కావాలి, డిజైన్ కావాలి, సింగిల్ స్టోన్ కావాలి, లేకుండా తక్కువ రేట్ కావాలి, అన్ని రకాలు ఉంది. మీరు షాప్లో వస్తే మీరు ఇక్కడ నుంచి ఇంతవరకు అంటే బెంగల్స్కే వచ్చినా అనుకో ఫ్యాన్సీ కూడా తీసుకోవచ్చు మీరు కలిపి, అంటే కమ్మలు, హారాలు, టిక్లీలు, నెల్ పాలిష్ అది కూడా కొనొచ్చు. దీని తర్వాత ఈ మట్టి గజులలో కూడా మీకు చాలా డిజైన్ వస్తుంది. 2 రూపాయల మోడల్ కావాలి, చాలా రకాలు ఉన్నాయి ఇందులో కూడా. ఇందులో కావాలి మీకు కలర్స్ అయితే ఇక్కడ చూసుకోండి, అన్ని కలర్ కనిపిస్తుంది. మీరు షాప్లో వచ్చినప్పుడు నచ్చిన కలర్ గ్రీన్, రెడ్, ఏం కలర్ కావాలో తీసుకోవచ్చు. దీని తర్వాత ఇది తక్కువ రేట్, ఇది కూడా మీకు 40, 40, 36 రూపాయలు ఇట్లా డజన్ పడితే మీరు ఈజీగా 60, 70 రూపీస్ అమ్మచ్చు మీరు. ఇందులో వచ్చేసి మీకు కలరు డిజైన్ కావాలంటే చాలా ఒక్కొక్క మోడల్కి ఇన్ని కలర్ క్వాంటిటీ ఉంటుంది. మీకు 100 బాక్స్ కావాలో తీసుకోవచ్చు, 10 బాక్స్ కావాలో తీసుకోవచ్చు, 5 బాక్స్ కావాలో తీసుకోవచ్చు. ఇందులో కూడా చాలా డిజైన్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది, అంటే డిజైన్ ఇందులో కూడా చాలా బాగుంది, ప్లస్ ఐటమ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మాది సొంత మ్యానుఫ్యాక్చర్ చూసుకోండి, కావ్య బ్యాంగిల్ స్టోర్ మాది సొంతం, అంటే మా ఫ్యాక్టరీ ఉంది, దాంట్లోనే చేసి ఇక్కడే వస్తుంది అట్లా. ఇది ఐటమ్ అయితే మీరు ఇక్కడ గ్యాలరీలో అయితే అన్ని మట్టి గాజులు చూడొచ్చు. ఇక్కడ అయితే అన్ని మెటల్ గాజు ఉంది. పిల్లలు పెద్ద వాళ్ళకి మీకు thread bangles కావాలి, హ్యాంగింగ్ బుట్టలు కావాలి. ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ 36 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 36, 40 రూపీస్, 48 రూపీస్ అట్లా ప్రతి ఐటమ్ మీద పీస్ టు పీస్ రేట్ కూడా ఉంటుంది. ప్లస్ మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. మీకు బాక్స్ కావాలో బాక్స్, ఆ డిజైన్కి 2 బాక్స్ కావాలో తీసుకోవచ్చు. మోడల్ అయితే అన్ని చూసుకోండి మెటల్ గాజు. ఇందులో మీకు అంటే గ్యారంటీ ఏముండవు, ఇది నార్మల్ బ్యాంగిల్స్. అంటే ఇందులో మీకు వచ్చేసి 36, 48, 60 రూపీస్, 65, 60 అంటే 75 అట్లా మోడల్ బట్టి ఉంటాయి. దీని తర్వాత ఇది కొంచెం మంచి ఐటమ్. ఇందులో వచ్చేసి మీకు హ్యాంగింగ్ కావాలి, హ్యాంగింగ్ అంటే స్టోన్ ఐటమ్ లేకుండా ఫ్యాన్సీ మోడల్ అట్లా. హ్యాంగింగ్ అంటే మేము చెప్పేది ఇట్లా. ఈ ఐటమ్ కూడా చాలా బాగుంది, అంటే పెళ్లిలో ఫంక్షన్లో యూజ్ చేస్తారు కదా, చాలా బాగుంది ఐటమ్ కూడా. ఇందులో వచ్చేసి మీకు మోడల్ కలర్ ఇట్లా కావాలంటే ఇందులో కూడా చాలా దొరుకుతాయి. ఇందులో కూడా ఇది మళ్ళీ క్రిస్టల్ ఐటమ్. ఇందులో కూడా మీకు ఐటమ్ కావాలంటే చాలా డిజైన్ ఉంది ఇందులో కూడా. ఇక్కడ అయితే మీరు చూడండి, కొన్ని కొన్ని మోడల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. పల్స్ ఐటమ్ కావాలి పల్స్ ఐటమ్, ముత్యాల ఐటమ్ కావాలి ముత్యాల ఐటమ్, ఇట్లా పల్స్ ఐటమ్ కూడా వస్తుంది, క్రిస్టల్ ఐటమ్ వస్తుంది. ఇందులో కూడా మీకు పిల్లలు కావాలి పిల్లలు, పెద్దవాళ్ళు కావాలి పెద్దవాళ్ళకి చాలా డిజైన్ ఉంది ఇందులో కూడా. ఇందులో కూడా డిజైన్ కావాలి, సిల్వర్, గోల్డ్, బ్లాక్ మెటల్ అన్ని రకాలు ఉంటాయి ఇందులో కూడా. దీని తర్వాత ఇక్కడ చూసుకొని అన్ని సీజెడ్ బ్యాంగిల్. ఇందులో వచ్చేసి మీకు స్టార్టింగ్ 150, 160 రూపాయల నుంచి స్టార్ట్ అయితే ప్లస్ సీజెడ్ ఐటమ్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. సీజెడ్ స్టోన్ ఐటమ్ చూసుకోండి, 160 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఇందులో హైయెస్ట్ ఇందులో 300 వరకు మోడల్ ఉంటుంది. ఇందులో కూడా మోడల్ అయితే మీకు కనిపిస్తుంది. మీరు షాప్లో వచ్చినప్పుడు కిందకు వచ్చేసినప్పుడు అన్ని రకాలు చూపిస్తారు, అట్లా ఏం కాదు కొన్ని డిజైన్ చూపించినా అట్లా ఏం కాదు. దీని తర్వాత ఇది సీజెడ్ బ్యాంగిల్ అంటారు కదా, సీజెడ్ బ్యాంగిల్ కూడా కావాలి. ఇందులో మీకు చాలా రకాలు ఉంటాయి. కంకణాలు కావాలి, సిల్వర్ కావాలి, గోల్డ్ కావాలి, 1 గ్రామ్ అంటారు కదా, 1 గ్రామ్ టైప్ CZ item. ఇందులో కూడా మీకు చాలా రకాలు ఉంది. ఇందులో కూడా కంకణాలు డిజైన్ అయితే మీరు ఇక్కడ చూసుకొని అన్ని ఒక్కొక్క ఐటమ్కి వీడియో తీయాలంటే చాలా లాంగ్ వీడియో అయితే దానికోసం కొన్ని కొన్ని శాంపుల్ చూపిస్తున్నాను. దీని తర్వాత అయితే బ్రాస్లెట్స్, పిల్లలే బ్రాస్లెట్, దీని తర్వాత ఇది కూడా బ్రాస్లెట్. దీని తర్వాత స్పెషల్ ఏముంది అంటే ఇక్కడ గ్యారంటీ బ్యాంగిల్స్. మీరు ఈజీగా 10 సంవత్సరాలు గ్యారంటీ ఇవ్వండి, కలర్ పోవు, ఖరాబ్ కావు. చాలా బాగుంది ఐటమ్ అయితే చూసుకోండి, చాలా బాగుంది. ప్యూర్ ఇత్తడి గాజు, మీరు 10 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చినా కూడా పర్లేదు. ఇందులో కూడా మీకు గోల్డ్ కావాలి కూడా ఉంది, మీనా కావాలి మీనా కూడా ఉంది. ఇందులో ఏముంది అంటే సైజ్ కలిపి వస్తుంది, మోడల్ ఒకటి వస్తుంది. లేకుండా మోడల్ కలిపి వస్తాయి అంటే సైజ్ ఒకటి వస్తుంది. ఐటమ్ అయితే చాలా బాగుంది చూసుకోండి, మంచి మంచి రకాలు ఉంది. ఇందులో కూడా ఇత్తడి గాజు చెప్పినా కదా గ్యారంటీ బ్యాంగిల్స్. ఇందులో వచ్చేసి స్టార్టింగ్ రేట్ వచ్చేసి మీకు 40 రూపాయల నుంచి స్టార్ట్ అయితే మీరు ఈజీగా 6 మంత్ వరకు గ్యారంటీ ఇవ్వచ్చు. దీని తర్వాత కొంచెం మంచి క్వాలిటీ అంటే మీరు 10 సంవత్సరాలు గ్యారంటీ ఇచ్చినా కూడా పర్లేదు. ఇందులో వచ్చేసి మీకు 40, 50, 60, 75 అట్లా మోడల్ బట్టి రేట్ ఉంటుంది. ఇందులో కూడా మీకు 8 గాజు కావాలి 8 ఉంది, ఇలా 4 గాజు కావాలి 4 గాజు కూడా ఉంది. మోడల్ బట్టి రేట్ ఉంటాయి. ఇందులో కూడా లావు గాజు కావాలా లావు, సన్నం గాజు కావాలా సన్నము, చాలా డిజైన్ వస్తాయి. ఇందులో మీకు క్వాంటిటీ అయితే తర్వాత చూపిస్తా, ఇంకో కొన్ని కొన్ని మోడల్ చూసుకోండి. తర్వాత ఎన్ని స్టాక్ ఉంది అన్ని చూపిస్తా. అన్ని ఓపెన్ చేసి చూపించాలంటే చాలా వీడియో లాంగ్ అయిపోతాయి, దానికోసం కొన్ని కొన్ని మోడల్ చూపిస్తాను. ఇందులో వచ్చేసి మీకు మోడల్ అయితే చాలా దొరుకుతాయి ఇందులో కూడా. దీని తర్వాత అయితే కొంచెం మంచి క్వాలిటీ అని చెప్పినా కదా, ఇది మంచి క్వాలిటీ అంటే దేవి బ్రాండ్ ఉంది, మంచి క్వాలిటీ అయితే. ఇందులో కూడా మీకు కొన్ని కొన్ని మోడల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. అంటే ఇందులో కూడా మీకు రకాలు కాబట్టి చాలా డిజైన్ ఉంది. ఇందులో కూడా అన్ని దేవి బ్రాండే. ఇక్కడ మోడల్ అయితే కొన్ని మీకు కనిపిస్తుంది, black beads item, guarantee type, gold type, Meena type, stone type కావాలా స్టోన్ టైపు. దీని తర్వాత ఈ ఐటమ్ ఇందులో కూడా మీకు స్టోన్ ఐటమ్ కావాలా స్టోన్ ఐటమ్ కూడా ఉంది. ఇట్లా మోడల్ వస్తుంది. 4 బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్, ఫ్యాన్సీ కంకణాలు అన్ని రకాలు దొరుకుతాయి. ఇందులో కూడా ఫ్యాన్సీ మోడల్ కావాలి. ఇందులో అయితే స్టాక్ అయితే మీరు అంటే ఇక్కడ చూసుకోండి చాలా రకాలు ఉంది. ఇందులో కూడా ఇక్కడ మీకు ఇత్తడి గాజు కనిపిస్తుంది. ఇత్తడి గాజులో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే పైన నుంచి ఇంతవరకు అన్ని స్టాక్ ఉంది. ఇది మొత్తం ఇత్తడి గాజు. ఇక్కడ మీకు 40, 50, 60, 70, 85 అన్ని రకాలు దొరుకుతాయి. తర్వాత అయితే దేవి అయితే అన్ని కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది ఇందులో కూడా. ఇందులో అయితే ఇక్కడ మీకు దేవి కనిపిస్తుంది, ఇక్కడ కూడా దేవి ఉంది. కొన్ని 2 బ్యాంగిల్స్, కంకణాలు, కొన్ని ఫ్యాన్సీ మోడల్ అన్ని రకాలు దొరుకుతాయి ఇందులో కూడా. ఇంకా కొన్ని మోడల్ అయితే ఇంకా కొత్త వస్తుంది అంటే మట్టి గాజులలో మంచి క్వాలిటీ. ఇది వాళ్ళ అందరం చదువుకుంటారు మా వాళ్ళు. అంటే మట్టి గాజులలో ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అంటే ఇక్కడ చూసుకోండి చాలా డిజైన్ ఉంది ఇందులో కూడా. అయ్యో కొత్త కొత్త డిజైన్ వస్తూనే ఉంటాయి. 2 బ్యాంగిల్స్ కావాలి, డజన్ కావాలి, ఫ్యాన్సీ కావాలి, అన్ని మట్టి గాజు. ఇప్పుడు గోట్లు దాంట్లో 2 2 బ్యాంగిల్స్, ఇది అన్ని గోట్లు 2 బ్యాంగిల్స్ చూసుకోండి. 65కి 65 రూపీస్కి జత ఓన్లీ 65 రూపాయలు. ఇందులో వచ్చేసి మీకు 4 బ్యాంగిల్స్ కావాలా, 4 బ్యాంగిల్స్ కూడా ఉంది. అన్ని కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి డైలీ, అన్ని మంచి మంచి రకాలు ఉంది. ఇందులో కూడా మీకు సైజ్ అయితే కలిపి వస్తుంది, కలర్కి ఒక్కో బాక్స్ వస్తుంది. మోడల్ అయితే ఇంకా మీరు ఇక్కడ షాప్లో వచ్చినప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తాయి. అంటే మీకు ఈ మోడల్ నచ్చి అంటే కింద కూర్చున్నప్పుడు అన్ని రకాలు చూపిస్తారు, మీకు నచ్చిన మోడల్ తీసుకోవచ్చు అట్లా. ఇందులో లక్క బెంగల్స్ కావాలి, లక్క బెంగల్స్ కూడా ఉంది. అంటే చాలా మంది అంటారు కదా లక్క బెంగల్స్ అంటే ఇది ఒరిజినల్ లక్క బెంగల్స్. ఇందులో కూడా మీకు డిజైన్స్ కావాలి, అన్ని డిజైన్ దొరుకుతాయి. ఇది ఒరిజినల్ లక్క బెంగల్స్. ఇందులో కూడా ఇక్కడ చూసుకోండి అన్ని రకాలు ఉంది. ఇక్కడ అయితే మట్టి గాజు అన్ని రకాలు, ఎన్ని రకాలు ఉంది, అన్ని మట్టి గాజు. ఓకే, ఇప్పుడు మా గోట్లో చెప్పినారు కదా, ఇందులో వచ్చేసి మీకు 36 రూపాయల నుంచి డజన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో 4 డజన్ వస్తాయి. మొత్తం వచ్చేసి 150 160 రూపాయలు బిండెలు పడతాయి మీకు. ఇందులో 6 డజన్ వస్తాయి. మల్టీ కలర్ కావాలి మల్టీ ఉంది, వైట్ కావాలి వైట్ కూడా ఉంది. ఇందులో కలర్ వచ్చేసి మీకు రెయిన్బో కలర్ కావాలి, మల్టీ, గోల్డెన్ అన్ని కలర్ అవైలబుల్ ఉన్నాయి. దీని తర్వాత సింగిల్ లైన్ చూసారు కదా, దాని తర్వాత డబల్ లైన్ స్టోన్. ఇందులో వచ్చేసి మీకు 25 రూపీస్ 4 బెంగల్, 30 రూపీస్ 4 బెంగల్, అంటే ఐటమ్ బట్టి ఉంటాయి. అంటే చాలా మంది రేట్ చూస్తారు, రేట్ కాదు క్వాలిటీ చూడాలండి. మేము ఎప్పుడైనా చెప్తున్నారు, ఎప్పుడు వీడియో కంటిన్యూ చెప్తున్నా, క్వాలిటీ చూడాలి. ఇప్పుడు ఈ ఐటమ్ చూసుకోండి, ఇది కూడా కొత్త డిజైన్ ఉంది. ఇందులో పిల్లలు కావాలి, పెద్దవాళ్ళు కావాలి మీకు, లేకుండా ఇప్పుడు రంజాన్ సీజన్ వస్తుంది కదా, రంజాన్ ముస్లిం వాళ్ళకి ఇప్పుడు బాగా సేల్ అవుతాయి ఇది కూడా. అంటే కొన్ని మంది ముస్లిం కస్టమర్ కూడా మాకు ఉన్నారు ఆల్రెడీ, ఆంధ్ర సైడ్ ఉంది అంటే చాలా మంది. ఇందులో కూడా మీకు సెట్లు కావాలా, ఇందులో చాలా డిజైన్ ఉంది. ఇందులో కూడా గోట్లో అయితే మీరు చూసుకొని అన్ని రకాలు ఉంది. దీని తర్వాత ఇప్పుడు ఇది కూడా బాగా సేల్ అవుతుంది. ఇందులో కూడా మీకు కలర్స్ కావాలా, కలర్స్ సైజెస్ మిక్సింగ్ వస్తుంది. కలర్ ఎన్ని కలర్ కావాలా అన్ని కలర్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఐటమ్ చూసుకోండి, ఇది కూడా చాలా బాగుంది. కుందన్ ఐటమ్లో కొత్త కొత్త డిజైన్ అంటే డైలీ కొత్త కొత్త వస్తూనే ఉంటాయి. ఇంకా హ్యాంగింగ్ ఐటమ్, హ్యాంగింగ్ ఐటమ్లో మీకు 60 రూపీస్కి 2 అంటే జత పడుతుంది, 60 రూపీస్ 60 రూపాయలు. ఇందులో సిల్వర్, రెయిన్బో, గోల్డ్, లేకుండా కలర్ మిక్సింగ్ కావాలా కలర్ మిక్సింగ్, ఇందులో కూడా చాలా స్టాక్ ఉంది. ఇందులో కూడా ఈ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. దీని తర్వాత ఇక్కడ చూసుకొని అన్ని 2 బ్యాంగిల్స్ ఉంది. 2 బ్యాంగిల్స్ లో కూడా మీకు చాలా డిజైన్ ఉంది. ఇందులో కూడా అంటే కొన్ని సైడ్ గోట్లు ఉంది, కొన్ని 2 బ్యాంగిల్స్ ఉంది, ఇవన్నీ గోట్లు సైడ్ బ్యాంగిల్స్ ఉంది. ఇక్కడ అయితే మీకు రేట్ మేము ఆల్రెడీ చెప్పినా మీకు 36 రూపీస్ డజన్ నుంచి 40 రూపాయలు 4 గాజు, 45కి 4 గాజు వరకు స్టాక్ ఉంటుంది. ఇందులో కూడా మీరు ఈజీగా 100 రూపీస్ అమ్మొచ్చు ఈ ఐటమ్. ఇందులో వచ్చేసి మీకు పిల్లలు కావాలి పిల్లలే, పెద్దవాళ్ళు కావాలి పెద్దవాళ్ళకి, మంచి క్వాలిటీ తక్కువ రేటు. అంటే మంచి క్వాలిటీ అంటే ఇప్పుడు ఈ ఐటమ్ అనుకోండి, ఈ ఐటమ్ ఇంత మంచిగా ఉంది చూసుకోండి, మంచి స్టోన్ పోవు, ఖరాబ్ కావు, ఏం కావు, స్టోన్ ఏమైనా ఒక స్టోన్ కూడా పోదు, ఇట్లా మంచి గట్టి క్వాలిటీ వస్తుంది. ఇందులో కూడా మీకు క్వాలిటీ సైజెస్ కావాలి, లేకుంటే డిజైన్స్ కలర్స్ కావాలి, కలర్స్ కూడా ఉంది. ఇది అన్ని అంటే మోడల్ చెప్పినా కదా, రేట్ అయితే ఆల్రెడీ చెప్పినా. ఇందులో మీకు 30 రూపీస్ కావాలి ఉంది, 45, 40 రూపీస్ అట్లా మోడల్ వస్తుంది. దీని తర్వాత ఏముంది అంటే డ్రెస్ మ్యాచింగ్. చాలా మంది అంటారు కదా డ్రెస్ మ్యాచింగ్ కోసం, ఇది అన్ని డ్రెస్ మ్యాచింగ్ ఐటమ్. ఇందులో మీకు చాలా రకాలు దొరుకుతాయి, చాలా డిజైన్ ఉంది. అంటే చాలా మంది అంటారు కదా, అరే మా దగ్గర అంటే మీరు షాప్లో వచ్చిన అనుకో సైజ్ దొరకలేదు, కలర్ దొరకలేదు, మోడల్ దొరకలేదు, అట్లా ఏం కాదు, చాలా డిజైన్ ఉంది ఇందులో కూడా మీకు.
అంటే మీకు 12 కలర్ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఒకటే సైజ్ వస్తుంది, లేదు మిక్స్ ఒకటే కలర్ ఉందంటే మిక్స్డ్ సైజెస్ వస్తాయి అట్లా.
ఒకటి సైజ్ వస్తుంది, అందులో సైజ్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే
99% అంటే కలర్ ఆప్షన్ ఉంటాయి, సైజ్ ఆప్షన్ ఉండు.
ఓకే
ఇందులో వచ్చేసి మీకు మోడల్ అయితే అన్ని చూసుకొని మీకు 40 రూపీస్, 36 రూపీస్, 45 రూపీస్ అట్లా రకాలు ఉంటుంది. ఇందులో కూడా లాస్ట్ అంటే 60 రూపీస్ వరకు కొన్ని డిజైన్ వస్తుంది అక్క, అన్ని డిజైన్ కాదు, కొన్ని డిజైన్ 60 రూపీస్ వరకు మోడల్ ఉంటుంది ఇందులో కూడా.
ఓకే, లాస్ట్ ఎంత ప్రైస్ వరకు ఉంటుందండి? Okay okay
ఇది కూడా చాలా డిజైన్ ఉంది, మంచి గట్టి క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ గురించి అయితే మేము చెప్పిన ఆల్రెడీ గట్టి క్వాలిటీ, మళ్ళీ అద్దాలు ఉంది పగిలిపోతుంది, కానీ గాజు డ్యామేజ్ కావు, మంచి గట్టి క్వాలిటీ ఉంది.
<laughs> okay
క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉంది. ఒక ఇష్టాన్ పోవు, క్రాప్ కావు, పగిలిపోవు, ఏం కావు. ఐటమ్ అయితే క్వాలిటీ గురించి మేము గ్యారంటీ, మట్టి గాజు నుంచి మెటల్ గాజు వరకు మా గ్యారంటీ మేము చెప్పిన. దీని తర్వాత ఇక్కడ ఏముంది అంటే మా రంజాన్ స్పెషల్ పెళ్లి సెట్లు అంటారు కదా, ఇందులో వచ్చి మీకు 36 రూపాయలు సెట్ నుంచి స్టార్ట్ అయితే 6 గాజు 36 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే స్టాక్ అయితే మీరు చూసుకోండి, పైన కూడా ఉంది, కింద కూడా ఉంది, మధ్యలో కూడా ఉంది, డిజైన్ కూడా ఉంది.
అవును, అంటే 6 గాజులు అండి, 6 బ్యాంగిల్స్ సెట్, ఫుల్ హెవీగా. అవును,
ప్లస్ సైజెస్ అయితే అన్ని కలిపి వస్తుంది ఇందులో.
ఓకే, అవును,
ఇందులో కలర్ ఆప్షన్ ఉండవు కదా, దానికోసం సైజ్ కలిపి ఉంది. ఇందులో మోడల్ అయితే అన్ని చూసుకోండి. రంజాన్ స్టాక్ ఉంది అంటే పెళ్లిళ్ళు కూడా బాగా పోతాయి, ప్లస్ రంజాన్లో కూడా చాలా బాగా సెల్ అవుతాయి. ఇందులో వచ్చేసి మీకు stone item 6 colour sets కావాలి, సెట్స్ కూడా ఉంది.
okay అన్న.
ఇందులో కూడా మీకు 12 కలర్ పెద్దవాళ్ళు కూడా ఉంది, పిల్లలు కూడా ఉంది.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు.
ఇందులో కలర్స్ మోడల్స్ స్టోన్ అంటే గోల్డెన్ స్టోన్, రెయిన్బో స్టోన్, లేకుండా సిల్వర్ స్టోన్ అట్లా కలర్ వస్తుంది ఇందులో కూడా.
ఓకే ఓకే అన్న.
ఇందులో కుందన్ ఐటమ్ కావాలి, సాకిలు ఐటమ్ కావాలి, ఇందులో కూడా చాలా రకాలు వస్తుంది. ఇప్పుడు షాడో స్టోన్ అంటారు కదా అక్క, ఇది అన్ని షాడో స్టోన్ అంటారు.
అవును, అచ్చా, ఓకే, అవును కదా.
ఇది కూడా బాగా ఫేమస్ ఐటమ్. ఇప్పుడు
ఇందులో మిక్స్డ్ సైజెస్ వస్తాయా?
సైజ్ అన్ని కలిపి వస్తుంది. ఇది కూడా బాగా సెల్ అవుతుంది. అంటే పెళ్లికి, ఫంక్షన్ కి, లేకుండా రంజాన్ ముస్లిం కస్టమర్ కూడా చాలా మంది వాడతారు, బాగా సెల్ అవుతాయి ఇది కూడా.
మంచిగా. అవును, ఓకే ఓకే అన్న. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి బ్యాంగిల్స్ లో. అన్న ఆల్రెడీ మీకు చాలానే కవర్ చేశారు. ఇంకా జస్ట్ శాంపిల్స్ అనుకోండి, ఇంకా లేటెస్ట్ గా వచ్చే కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. మేము ప్రీవియస్ వీడియోస్ లో కూడా షేర్ చేస్తూనే ఉన్నాము. మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్ లో అన్ని రకాల బ్యాంగిల్స్ కావాలి అంటే మెటల్ కానీ, మనకి మట్టి గాజులు కానీ, వెల్వెట్లు కానీ, పిల్లలకి మెటల్ సెట్లు, ఇట్లా A to Z varieties అన్ని గాజుల్లో best collection, best prices దొరకాలంటే కావ్య బ్యాంగిల్ స్టోర్కి అయితే విజిట్ చేయండి. మనకి ఇక్కడ విజిట్ చేసి ఏంటంటే బ్యాంగిల్స్ తో పాటు ఫ్యాన్సీ స్టోర్ ఐటమ్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఫ్యాన్సీ స్టోర్ కూడా అట్లా. ఎందుకంటే చాలా మంది ఏమంటారు అక్క, మాది పాత షాప్ ఉంది కదా, అప్పుడు ఏమైతుంది అంటే ఒక ఫ్యాన్సీ కోసం అక్కడ వెళ్ళాలి, మళ్ళీ బ్యాంగిల్స్ కోసం అక్కడ వెళ్ళాలి, అప్పుడు ఏమైతుంది అంటే చాలా ఇబ్బంది అవుతుంది.
అవును అవును అవును, దగ్గర
దానికోసం ఒకటి షాప్లో అన్ని మీకు రకాలు దొరుకుతాయి. అంటే cosmetic item, imitation jewellery, guarantee chains, అన్ని బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ మట్టి బ్యాంగిల్స్, గోట్లు, సైడ్ గోట్లు, గ్యారంటీ బ్యాంగిల్స్ అన్ని A to Z item.
అన్నీ దొరికిపోతాయండి. A to Z items అన్ని కూడా నిజంగా 100% జెన్యూన్ ప్రైజెస్ ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు బండల్ అయితే బండల్ వెనక మళ్ళీ రేట్ ఉంటుంది, బాక్స్ అయితే బాక్స్ వెనక మళ్ళీ రేట్ ఉంటుంది.
రేట్ కూడా రాసి ఉంటుంది. మేము ఎక్కువ చెప్పాలి తక్కువ చేయాలి అట్లా ఏం కాదు కదా, అన్ని ఓపెన్ రేటే రాసి ఉంది.
మీకే ఉంటాయి కదా రేట్లు.
మేము యాక్చువల్లీ రిటైల్ చేయను, ఓన్లీ హోల్సేల్ ఉంది.
ఓకే, అవును
ప్లస్ ఇంకా ఏముంది అంటే రంజాన్ సీజన్ వస్తుంది, చాలా మంది ముస్లిం సబ్స్క్రైబర్ కూడా ఉన్నారు అక్క మీ వాళ్ళు. అంటే వాళ్ళకి కూడా అంటే తెలుగు వచ్చిన వాళ్ళకి చెప్పేస్తా, మీకు ఎవరికైనా రంజాన్ సీజన్ గురించి ఏమైనా షాప్ పెట్టాలంటే అంటే ముస్లిం కస్టమర్, దానికోసం ముస్లిం టేస్ట్ కూడా చాలా రకాలు ఉంటాయి. వాళ్ళ దగ్గర పోయేది ఎక్కువ ఇత్తడి గాజు, మట్టి బ్యాంగిల్స్ లేకుండా సెట్స్ ఎక్కువ పోతుంది.
అవును
అదే ఆ ఐటమ్ కూడా మా దగ్గర చాలా స్టాక్ వస్తుంది, అంటే దొరుకుతుంది అట్లా.
అవును. సో ఖచ్చితంగా ఒకసారి అయితే అన్న చెప్పినట్టు ఫస్ట్ టైం అయితే విజిట్ చేయండి. లేదు ఆల్రెడీ మీరు ప్రీవియస్ కస్టమర్స్, పాత కస్టమర్స్ అయితే ఆన్లైన్లో కూడా కొత్త డిజైన్ అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.